హాయ్ అండి, welcome back to one more video. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇదైతే నిన్నటి వ్లాగ్ అండి, వెడ్నెస్డే వ్లాగ్ అనమాట. నిన్నైతే నేను ఫోర్ ఓ క్లాక్కే లేచానండి. నైట్ పడుకునేసరికి అయితే పన్నెండు అయిపోయింది. నిన్న ఏమేమి చేసామనేది చూసి ఇంటి దగ్గర ఉన్న చర్చిలో అయితే ఎవ్రీ ఇయర్ నవంబర్ ఇంకా డిసెంబర్లో అయితే every morning five o'clock నుంచి six o'clock one hour అయితే ప్రేయర్స్ జరుగుతాయండి. ప్రతి ఇంటి నుంచి ఒక్కొక్క రోజు ఎవరైనా స్నాక్స్ ఇస్తూ ఉంటారు, బిస్కెట్స్ are tiffin, ఇలా మిర్చి రొట్టి ఇస్తూ ఉంటారనమాట. ఈరోజు అంటే నిన్న డాడీ వాళ్ళు తీసుకెళ్లారు, అందుకని చెప్పేసి ముందు రోజు నైటే స్వీట్ ఇంకా మిక్చర్ అయితే పార్సిల్ చేసేసామండి. అలాగే ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కే లేచి ఒక ఫిఫ్టీ మెంబర్స్కి టీ అయితే పెట్టానమాట. అందుకే ఫోర్ ఓ క్లాక్ అయితే లేచాము. ఇంకా ఫంక్షన్కి వెళ్ళేది ఉందండి, అందుకని చెప్పేసి అయితే బయట నుంచి టిఫిన్ తెచ్చేసారు డాడీ.
క్యాప్ వేసుకుంటేనే బాగున్నావు తెలుసా? మహి వస్తున్నా.
మా అక్క వాళ్ళ అబ్బాయి బర్త్డే ఫంక్షన్ ఉందండి, అక్కడికైతే వెళ్తున్నాము. అక్క అంటే మా అమ్మ వాళ్ళ అక్క కూతురు, నాకు అక్క అవుతుంది. వాళ్ళ అబ్బాయి బర్త్డే ఫంక్షన్కి అయితే వెళ్తున్నాం అనమాట. బర్డ్ స్కూల్ దగ్గర అండి. ఇలా మాకు హైవే దగ్గర నుంచి దగ్గరగా ఉంటుందని చెప్పేసి హైవేలోంచి అయితే వెళ్ళిపోయాము. నేను, డాడీ, అమ్మ, మహి అయితే వెళ్ళిపోతున్నాము. బైక్లో బైక్లోనే వెళ్ళిపోయాము. హైవేలోంచి అయితే వెళ్ళిపోయామండి. వ్యూ చూసుకుంటూ మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ అయితే వెళ్ళాము. ఇంకా నేనైతే అక్కడ ఎక్కువ వీడియోస్ అవి ఏమీ తీయలేదండి, కొద్ది కొద్దిగా అక్కడక్కడ క్లిప్స్ అయితే తీశాను. వెళ్ళేటప్పుడు అయితే అక్కడ చాలా చాలా పాతకాలం ఇల్లులు అయితే ఉన్నాయండి, బాగా పెంకుటిల్లులు అవి అయితే ఉన్నాయన్నమాట. వెళ్ళేటప్పుడు అన్నీ చూసుకుంటూ వీడియో తీసుకుంటూ అయితే వెళ్ళాము. మేము ఇంటి దగ్గర నుంచి టెన్ ఓ క్లాక్ అలా స్టార్ట్ అయ్యాము. అక్కడికి వెళ్ళేసరికి టెన్ ఫార్టీ ఫైవ్ అలా అయితే అయ్యిందనమాట. మేము ఇంకా గిఫ్ట్ ఏం తీసుకెళ్ళలేదండి, ఏం తీసుకెళ్ళలేదు, క్యాష్ ఇచ్చేసాము. చూడండి, పాతకాలం ఇల్లులు, పెంకుటిల్లులు అనమాట, చాలా బాగున్నాయండి.
వెళ్ళేటప్పుడు అయితే ఎక్కడ ఆగలేదండి. ఇక్కడ మీకు వీడియోలో కనిపిస్తుంది ఎడ్ల బండి. ఎప్పుడో చిన్నప్పుడు చూసాము, మళ్ళీ ఇప్పుడైతే కనిపించింది. అక్క వాళ్ళు ఉండేదైతే జగనన్న ఇచ్చిన ఇల్లులండి. అక్క వాళ్ళది వన్ బిహెచ్కే. అక్క వాళ్ళు ఫైవ్ హండ్రెడ్ పే చేస్తే వచ్చిందంట. పెద్దమ్మకి వచ్చింది, పెద్దమ్మ అక్కకి ఇచ్చింది. అక్క వాళ్ళు ఉంటారు ఇప్పుడు. అక్క పెద్దమ్మ వాళ్ళందరూ ఇప్పుడే కలిసే ఉంటున్నారు. పెద్దమ్మ వాళ్ళు ఇల్లు కడుతున్నారు అందుకని చెప్పేసి. ఫస్ట్ బర్త్డే కాదండి, ఇది థర్డ్ బర్త్డే. ఇప్పుడు థర్డ్ కంప్లీట్ అయ్యి ఫోర్ ఇయర్స్ అయితే వచ్చాయి మా అక్క వాళ్ళ అబ్బాయికి. రవిశంకరు పేరు. డెకరేషన్ అంతా వాళ్ళే చేసుకున్నారంట ఇంట్లోనే. నైట్ ఈ బెలూన్స్, హ్యాపీ బర్త్డే డెకరేషన్ అదంతా వాళ్ళే చేసుకున్నారంట. బయట ఇదంతా కట్టుకున్నారు, బెలూన్స్ అన్నీ బాగా చేశారు. ఈ వీడియోలో కనిపించే చిన్నగా ఉంది కదా ఈ అమ్మాయి మా అక్క. ఆ పింక్ కలర్ శారీ మా పెద్దమ్మండి. అలాగే ఇక్కడ ఉన్నారు కదా ఒక అబ్బాయిని ఎత్తుకుని ఉన్నారు, ఆయనే మా బావగారు. అలాగే ఆ చిన్న బాబు బర్త్డే బాయ్. లంచ్ అది కూడా వచ్చేసింది, అందుకే ఆయన కిందకి వెళ్ళారనమాట. ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది కదా వేరే పింక్ కలర్ శారీ, ఆ అమ్మాయి మా చెల్లి, ఈ అమ్మాయి కూడా మా అక్క. ఈ గిఫ్ట్ అయితే మేము లాస్ట్ ఇయర్ ఇచ్చామండి బర్త్డేకి. మా పెద్దమ్మ వాళ్ళు కూడా ముగ్గురు అమ్మాయిలే, పెద్దనాన్న లేరు, చనిపోయారు. ఇంకా బర్త్డే అయితే చాలా ఫాస్ట్గానే సింపుల్గానే అయిపోయిందండి. ఇక్కడ బ్లాస్ట్ వేశారు, పిల్లలందరూ చాలా ఎంజాయ్ చేస్తున్నారనమాట బ్లాస్ట్ చేసినందుకు. మా మహి కూడా మంచిగా ఎంజాయ్ చేసింది. కొంచెం అల్లరి చేసింది కానీ మంచిగానే ఉందనమాట, ఎక్కువ ఏడవలేదు.
నేనా ఎత్తుకుంటాను.
ఇంకా పెద్దవాళ్ళందరూ వాళ్ళ అమ్మ డాడీ ఇంకా వాళ్ళ అక్క వాళ్ళ మావయ్య గారు వీళ్ళందరూ కేక్ తినిపించేసి గిఫ్ట్ ఇచ్చేసిన తర్వాత మేము కూడా వెళ్ళామన్నమాట. అమ్మ డాడీ కేక్ తినిపించి ఫోటో అయితే తీసేసుకున్నారు. తర్వాత నేను కూడా అయితే వెళ్ళి ఫోటో అయితే తీసుకుని వచ్చేసాను. మేము గిఫ్ట్ తీసుకెళ్ళలేదండి, క్యాష్ ఇచ్చేసాము. నేను కూడా కేక్ అయితే తినిపించేసాను. ఇంకా లంచ్కి అయితే వచ్చేసామండి కిందకి, అందరం కిందకైతే వచ్చేసాము. ఇంకా అందరం భోజనం అయితే చేసేసామండి. నేను కూడా తినేసాను. ఫస్ట్ మా మహికి తినిపించేసిన తర్వాత నేనైతే తినేసాను అనమాట. మా మావయ్య అత్తయ్య అయితే కొంచెం లేట్గానే వచ్చారండి, ఏదో పని ఉందంట. ఇంకా అందరం అయితే మళ్ళీ రిటర్న్ అయిపోయాము. మా మావయ్య వాళ్ళు మా వెనకాలే వస్తున్నారు. ఇంటికి వచ్చేసరికి అయితే త్రీ థర్టీ అయితే అయ్యిందండి. కొంచెం సేపు అయితే పడుకున్నాం.
రంగులే కొలే అదో కలే.
ఎక్కడికి వెళ్తున్నాం? చర్చికి వెళ్తున్నాం. చర్చికి వెళ్తున్నాం.
అందరం పొద్దున్నే లేచాం కదండి. అమ్మ నేను డాడీ అయితే మార్నింగ్ ఫోర్కే లేచాము.
మహి సెవెన్ థర్టీ అలా లేచిందనమాట. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత అందరం అయితే పడుకుని లేచి సిక్స్ సిక్స్ థర్టీ ఆ టైంకి అయితే ఇంకా లేచి అందరము రెడీ అయితే ప్రేయర్కి అయితే వెళ్ళామండి. ఇక్కడ మన మన్నా చర్చి దగ్గరలో బాల్యాగు స్టేడియం అని ఉంటుంది, అక్కడైతే ప్రేయర్స్ పెట్టారు. ఇంకా అక్కడికైతే వెళ్ళొచ్చామన్నమాట. భోజనం చేసేసి వెళ్ళాము. ప్రేయర్ అయితే చాలా చాలా బాగా జరిగిందండి. ఇంకా క్యాండిల్ లైట్ వెలిగించి అడ్వాన్స్ క్రిస్మస్ విషెస్ అయితే చెప్పారు. కేక్ కటింగ్ అది చేశారు. చాలా బాగా జరిగిందండి క్రిస్మస్ ఈవెంట్ అయితే. ఇంకా ప్రేయర్ అయ్యేసరికి లెవెన్ అయిపోయిందనమాట. లెవెన్ కంటే దాటేసింది. మేము ఇంటికి వచ్చేసరికి లెవెన్ ఫార్టీ ఫైవ్ అలా అయ్యింది. ఇంకింటికి వచ్చిన వెంటనే పడుకున్నాము. ఇంతేనండి ఈరోజు చిన్న వీడియో. కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్.